క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చూసినట్లయితే అక్కడ యాకోబు యోసేపును ప్రేమించి ఆ, ఒక నిలువుటంగి, విచిత్రమైనటువంటి నిలువుటంగిని కుట్టించెను అని అక్కడ వ్రాయబడినట్లుగా చూస్తాం. తెలుగు బైబిల్లో విచిత్రమైనటువంటి నిలువుటంగి అని వ్రాయబడ్డది. ఇంగ్లీష్ బైబిల్లో కోట్ ఆఫ్ మెనీ కలర్స్ అనే మాట వ్రాయబడినట్లుగా చూస్తాము. ఇది బైబిల్ గ్రంథములో ప్రత్యేకంగా లిఖించబడింది అని అంటే దేవుని యొక్క ఉద్దేశము లేకుండా ఏది జరగదు. కాబట్టి ఇది దేవుని ప్రణాళికలో ఉన్నటువంటిదిగానే మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఈ అనేక రంగులు దేనికి సూచనగా ఉంది, నిలువుటంగి దేనికి సూచనగా ఉంది అని మనము ఆలోచన చేయవలసిన వారముగా ఉంటున్నాము. ఇది మనము ఒక నాలుగైదు విషయాలు దీనిలో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. మొట్టమొదటిగా ఇది ప్రత్యేకమైనటువంటి బహుమానము, యాకోబు యొక్క ప్రేమకు సూచనగా మరి యోసేపుకు ఇవ్వబడినట్లుగా చూస్తాం. రెండవదిగా ఈ రంగుల నిలువుటంగి దేవుని యొక్క సృష్టి యొక్క అందాన్ని ప్రతిఫలింపజేసేటటువంటిదిగా మనకు కనబడుతూ ఉంటుంది. మూడవదిగా దేవుని ప్రణాళికలో ఒక ఉన్నత స్థితిని ఈ నిలువుటంగి సూచనగా ఉన్నట్లుగా మనము చూస్తాం. ఈ చాలా రంగులు అనేటటువంటిది మరి ఆశీర్వాదానికి, మరి దేవుని యొక్క కృపకు సూచనగా కూడా మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. నోవాహు జలప్రలయము తర్వాత దేవుడు రెయిన్బోను ఆయన ఇచ్చాడు. దానిలో కూడా అనేకమైనటువంటి రంగులు ఉన్నట్లుగా మనము చూస్తాము. మరి ఇంకా మనము ముందుకు ఆలోచన చేసినట్లయితే ఒకవేళ ఇది దేవుడు ఏర్పరిచినది కనుక ఇది పన్నెండు రంగులు ఒకవేళ కలిగి ఉండవచ్చును అని ఆలోచన చేయగలిగిన వారముగా మనం ఉంటున్నాము. ఎందుకొరకనగా యోసేపుకు కలిగినటువంటి కల మరి ఆ సూర్యచంద్ర సూర్యచంద్రులు మరి పన్నెండు నక్షత్రములు ఆయనకు వంగి నమస్కారము చేసినట్లుగా తన తండ్రికి చెప్పినప్పుడు ఆ కల యొక్క భావము యాకోబుకు వెంటనే అర్థమైంది. నేను నీ తల్లి మరి నీ సహోదరులు నీకు వంగి నమస్కారము చేతుమా అని ప్రశ్నించినటువంటి విధానాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క ప్రణాళికలో భాగమైనటువంటి ఈ స్థితిని మరి ఆ ఐగుప్తులో దేవుడు మరి దీనిని సఫలపరిచినట్లుగా మనము చూస్తాము. ఐగుప్తులో తన సహోదరులందరూ వంగి నమస్కారము చేసినటువంటి విధానమును మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క ప్రణాళికలోనే మరి ఈ కోట్ ఆఫ్ మెనీ కలర్స్ లేదనంటే విచిత్రమైనటువంటి నిలువుటంగి కూడా ఒక భాగముగా దేవుడు మరి యాకోబును ప్రేరేపించి దానిని నిర్మించి ఇచ్చి ఉండవచ్చును. కాబట్టి ఈ నిలువుటంగి లేదని అంటే అనేక రంగులు కలిగినటువంటి నిలువుటంగి మరి దేవుని దృష్టిలో ఒక గొప్ప సూచనగా మనము జ్ఞాపకము చేసుకోవాల్సిన వారముగా ఉంటున్నాము. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక.